హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు మూడు ప్రశ్నలు. ఈ కథను రచించిన వారు లక్ష్మీ గాయత్రి గారు. పూర్వము చందన దేశంలోని మణిగిరి అనే కొండ పక్కగా శారదా నది తాలూకు పాయ ఒకటి ప్రవహిస్తూ ఉండేది. దానికి 2-3 క్రోసుల దూరంలోని గౌరీపురం అనే పల్లెలో రామశర్మ అనే పండితుడు ఉండేవాడు. ఆయన మంచి పండితుడే కాక ఆసుకవి కూడా. రామశర్మ చెల్లెలైన సుభద్ర భర్త గౌరీనాథ శాస్త్రి చందన దేశపు రాజాస్థాన పండితుడు. అతడు కూడా గొప్ప పండితుడే అయినప్పటికీ గొప్ప అహంకారి. ఆయన ఒకసారి రామశర్మ కూతురి బారసాల సందర్భంగా భార్యతో పాటు గౌరీపురం వచ్చాడు. ఆయన రామశర్మతో పిచ్చాపాటి మాట్లాడుతూ, రాజధానికి రారాదటయ్యా, నేనున్నాను కదా, గౌరీనాథ శాస్త్రి బావమరిదివని చెబితే చాలు, రాజు కళ్ళు మూసుకొని నిన్ను ఆస్థాన పండితుడిని చేస్తాడు అంటూ పెద్దగా నవ్వాడు. రామశర్మకు ఉన్న పొలాన్ని వ్యవసాయం చేసుకుంటూ బ్రతకటమే ఇష్టం. అందువలన ఆయన గౌరీనాథ శాస్త్రితో, నాకు ఆస్థాన పదవులు అవి ఏమీ వద్దులే బావా, సత్కవులైన వాళ్ళు పొలం దున్నుకొని బ్రతకటం గౌరవప్రదమే అన్నారు కదా మహాకవులు అన్నాడు చిన్నగా నవ్వుతూ. ఆ మాట గౌరీనాథ శాస్త్రికి చురుక్కుమనది. అప్పటికాయన మౌనంగా ఊరుకున్నా తర్వాత బావమరిది తనను అవమానించాడన్న బాధ ఆయనను పట్టి పీడించసాగింది. ఆనాటి నుంచి ఆయన భార్య సుభద్రను పుట్టింటికి పంపకపోవటమే కాక తను కూడా అత్తవారింటి వైపు చూడటమే మానుకున్నాడు. ఆ విధంగా ఆ అన్నా చెల్లెళ్ల కుటుంబాల మధ్య రాకపోకలాగిపోయి 15 ఏళ్లయింది. ఇప్పుడు రామశర్మ ఒక్కగానొక్క కూతురు శారద 15 ఏళ్ల పడుచు. ఇది ఇలా ఉండగా గౌరీపురానికి సమీపాన ఉన్న కళ్యాణదుర్గంలో రామశర్మ బంధువుల ఇంట పెళ్లి జరిగింది. ఆ పెళ్లికి సకుటుంబంగా వెళ్ళిన రామశర్మ అక్కడ చెల్లెలు సుభద్రను చూసి ఆప్యాయంగా పలకరిస్తూ, బావగూడా వచ్చాడమ్మా అని ప్రశ్నించాడు. కొన్ని సంవత్సరాల తర్వాత అన్నగారిని చూసిన సుభద్ర ఆనంద బాష్పాలు రాలుస్తూ, లేదన్నయ్యా, నీ మేనల్లుని తీసుకుని నేనొక్కదాన్నే వచ్చాను అంటూ 20 సంవత్సరాల తన కొడుకు మాధవుణ్ణి పిలిచి అన్నకు పరిచయం చేసింది. వినయంగా మేనమామకు నమస్కరించాడు మాధవుడు. మేనల్లుడి వినయశీలతను బుద్ధికుశలతను గమనించి ముగ్ధుడయ్యాడు రామశర్మ. అదేవిధంగా సౌందర్యము సౌశీల్యము మూర్తీభవించినట్లున్న మేనగోడలు శారదను చూసి పరవశించిపోయింది సుభద్ర. ఆమె రామశర్మతో, అన్నయ్య, నీ కూతుర్ని చూస్తున్న కొద్దీ అది నా కోడలైతే ఎంత బాగుంటుందోనన్న ఆలోచన నన్ను నిలవనివ్వటం లేదు. విడిపోయిన మన రెండు కుటుంబాలు కూడా మళ్ళీ కలుసుకుంటాయి, ఏమంటావు అన్నది. సుభద్ర మాటలకి రామశర్మ దంపతులిద్దరూ చాలా సంతోషించి, మా నోటి వెంట రావాల్సిన మాట ముందుగా నీ నోటి నుంచే రావటం మా అదృష్టం, కానీ బావ దీనికి అంగీకరిస్తాడా అన్నదే సమస్య అన్నాడు రామశర్మ.
అన్న అంగీకరించగానే సగం సమస్య తీరినట్లు తేలిగ్గా నిట్టూర్చింది సుభద్ర. ఆయన ధోరణి చూస్తుంటే ఇదివరకటి పంతాన్ని చాలా వరకు మర్చిపోయారని అనిపిస్తుందన్నయ్య. మంచి రోజు చూసుకుని నువ్వు మా ఇంటికి రా, నీ కూతుర్ని మాధవుడికి చేసుకోమని ఆయన్నడుగు, ఆ పైన భగవంతుడి దయ అన్నది. కొద్ది రోజులు గడిచాయి. మంచి రోజు చూసుకుని చెల్లెలి ఇంటికి బయలుదేరాడు రామశర్మ. ఈ లోపలే సుభద్ర తన భర్తతో పెళ్లిలో మాధవుణ్ణి చూసిన దగ్గర నుంచి తన అల్లుడిగా చేసుకోవాలని రామశర్మ ఉర్రూతలూగుతున్నాడని, మంచి రోజు చూసుకుని తమ ఇంటికి వస్తాడని చెప్పింది. ఈ మాట విన్న గౌరీనాథ శాస్త్రి మరింత గర్వంతో పొంగిపోతూ, పిల్ల నాకు పూర్తిగా నచ్చని చూద్దాం అన్నాడు భార్యతో నిర్లక్ష్యంగా. ఆ తర్వాత వారం రోజులకి తన ఇంటికి వచ్చిన బావమరిది రామశర్మతో కూడా అదే నిర్లక్ష్య ధోరణిలో, ఇంతకు నీ కూతురేమైనా చదువుకున్నదా అని ప్రశ్నించాడు కాస్త వెటకారంగా గౌరీనాథ శాస్త్రి. రామశర్మ కోపాన్ని అణుచుకుంటూ, నా కూతురి విద్య గురించి నేను చెప్పుకోవడం తగదుగాని శారద సార్థక నామధేయురాలు బావా అని సౌమ్యంగా జవాబిచ్చాడు. అందుకు గౌరీనాథ శాస్త్రి అయిష్టంగా తలాడిస్తూ, కాకిపిల్ల కాకికి ముద్దే, కాదని ఎందుకు లేదు, నా కాబోయే కోడలి పాండిత్యాన్ని పరీక్షించవలసింది నేను అన్నాడు. బావగారి మాటలతో ఉన్న ఆశ కాస్త అడుగంటగా భారమంతా భగవంతుడిపై వేసి బావగారిని సకుటుంబంగా పెళ్లిచూపులకి ఆహ్వానించాడు రామశర్మ. గౌరీనాథ శాస్త్రి పంచాంగము చూసి తాము ఏ రోజు వచ్చేది నిర్ణయించి చెప్పాడు. ఆ రోజున శారదానది ఒడ్డుకు బండి పంపిస్తానని చెప్పి బావగారి దగ్గర సెలవు తీసుకున్నాడు రామశర్మ. గౌరీనాథ శాస్త్రి వస్తానన్న రోజున రామశర్మ ఏవో పనుల్లో ఉండి తనకు వరుసకు తమ్ముడైన ఒక బంధువును ఒక పాలేరును బండి ఇచ్చి పంపాడు. వాళ్లతో పాటు రామశర్మ ఇంటి పనివాడి కొడుకు మల్లికార్జునుడు అనే 10 ఏళ్ల కుర్రవాడు కూడా బయలుదేరాడు. స్వతహాగా చురుకైన మల్లికార్జునుడు గౌరీనాథ శాస్త్రి కుటుంబము శారదానది ఒడ్డున పడవ తిరిగింది మొదలు వారి సామాన్లు మోస్తూ ఏవో కబుర్లు చెబుతూ గౌరీనాథ శాస్త్రిని ఆకట్టుకున్నాడు. బండి చివర కూర్చున్న శాస్త్రి మల్లికార్జునుడి కబుర్లు వింటూ ఏవో అడుగుతున్నాడు. ఉన్నట్టుండి శాస్త్రి చేతి మీద చీమ ఒకటి కుట్టింది. అబ్బా అనుకుంటూ ఆయన చీమను కసిగా నలిపి చంపేశాడు. ఆ తర్వాత మల్లికార్జునుడి కేసు చూస్తూ, ఇంతకు మీ అమ్మాయి గారు చదువుకుందిట్రా అని ప్రశ్నించాడు. ఆ మాటకి వాడు ఫక్కున నవ్వుతూ, నేనే మా అమ్మాయి గారి దగ్గర చదువుకుంటుంటే ఆవిడ చదువుకుందా లేదా అంటారేంటి బాబు అన్నాడు. ఓహో, నువ్వు మీ అమ్మాయి గారికి శిష్యుడు అన్నమాట. ఎంతవరకు చదువుకున్నావేంటి అని అడిగాడు గౌరీనాథ శాస్త్రి. ఏమో అదంతా నాకు తెలియదు కానీ మిమ్మల్ని ఏవైనా ప్రశ్నలు అడగమంటే తేలిగ్గా అడిగేయగలను అన్నాడు మల్లికార్జునుడు.
నా పాండిత్యాన్నే పరీక్షించేంత గొప్పవాడివన్నమాట. సరే అడుగు, కానీ ఒక్క నియమం అన్నాడు శాస్త్రి. ఏమిటా నియమం అన్నాడు మల్లికార్జునుడు. నువ్వు గెలిస్తే మీ అమ్మాయి గారు గెలిచినట్టు, నువ్వు ఓడిపోతే మీ అమ్మాయి గారు ఓడిపోయినట్లు, సరేనా అన్నాడు శాస్త్రి. ఆ మాట వినగానే బండిలో ఉన్న సుభద్ర, మాధవుడు కంగారుగా ముఖాలు చూసుకున్నారు. సుభద్ర మల్లికార్జునుడి కసిరి భర్తను వారించిపోయింది. కానీ శాస్త్రి అదేం పట్టించుకోకుండా మల్లికార్జునుడి వైపుకు తిరిగి, ఆ ప్రశ్నలేంటో అడుగురా అన్నాడు. నేను మూడే మూడు ప్రశ్నలు అడుగుతాను బాబు, మీరు వాటికి జవాబులు చెప్పలేకపోతే ఓడిపోయినట్లు ఒప్పుకోవాలి అన్నాడు మల్లికార్జునుడు. శాస్త్రి అంగీకరించాడు. సరే చెప్పండి, చీమల రాక్షసుడెవరు అని అడిగాడు మల్లికార్జునుడు. ఆ ప్రశ్న విని శాస్త్రి తెల్లబోయి, ఇదేదో కాకమ్మ కథలో పేరులా ఉంది, ఇలాంటి ప్రశ్నలు అడగటానికి వీల్లేదు అన్నాడు. ఇది ఏ కథలో పేరు కాదు బాబు, కాస్త ఆలోచిస్తే మనకే తెలుస్తుంది, మీకు తెలియకపోతే నేనే చెబుతా అన్నాడు మల్లికార్జునుడు. గౌరీనాథ శాస్త్రికి నాకు తెలీదు అనక తప్పింది కాదు. చీమల రాక్షసుడు మనిషే, చిటికెన వేలితో గట్టిగా నొక్కితే చనిపోతుంది. మరి మనిషి ఆ చీమల పాలిటి రాక్షసుడు కాదా అన్నాడు మల్లికార్జునుడు. శాస్త్రి లోలోపలి ఆనందిస్తూ పైకి, సరేలే రెండో ప్రశ్న అడుగు అన్నాడు. మనిషికి ముఖ్యంగా కావలసిందేమిటి అన్నాడు మల్లికార్జునుడు. విజ్ఞానము, పాండిత్యము శాస్త్రి వెంటనే జవాబిచ్చాడు. మల్లికార్జునుడు నవ్వుతూ, కావు బాబు, గడుసుదనము లౌక్యము. నా గడుసుదనంతోనే పండితులైన మిమ్మల్ని మొదటి ప్రశ్నలోనూ ఇప్పుడు ఈ రెండో ప్రశ్నలోనూ గెలిచాను, కాదంటారా అన్నాడు. శాస్త్రి కాదనలేకపోయాడు. అతడిలోని అహంకారపు పొర మల్లికార్జునుడి మాటలతో నెమ్మదిగా కరగసాగింది. సరే, మరో ప్రశ్న వినండి. కోడలికి అత్తమామల మీద ఉండవలసిందేమిటి అన్నాడు మల్లికార్జునుడు. భయభక్తులు, గౌరవము శాస్త్రి సంశయిస్తూనే జవాబిచ్చాడు. కాదు, అభిమానం అంటూ మల్లికార్జునుడు నవ్వి, అత్తమామలు మంచివాళ్లైతే కోడలికి తప్పకుండా భక్తి గౌరవాలుంటాయి. కానీ అభిమానించే కోడలు అత్తమామలు ఎలాంటి వాళ్ళైనా బంధానికి విలువనిచ్చి ఆదరించి అభిమానిస్తుంది అన్నాడు. ఈసారి వెంటనే నోరు విప్పలేకపోయాడు గౌరీనాథ శాస్త్రి. బండిలో ఉన్న తల్లి కొడుకులిద్దరూ మాత్రము ముఖాలు చూసుకుని చిన్నగా నవ్వుకున్నారు. కొద్ది క్షణాలు గడిచిన తర్వాత శాస్త్రి, అయితే మీ అమ్మాయి గారు నీకు ఈ ప్రశ్నలు నేర్పి పంపించిందా అని ప్రశ్నించాడు. మల్లికార్జునుడు క్షణంసేపు తటపటాయించి, లేదు బాబు, మా అమ్మాయి గారు నాకు కేవలం ఆలోచించడం మాత్రమే నేర్పారు. ఆలోచిస్తూ ఉంటే అన్నీ మనకే తెలుస్తాయట. మీరు వస్తున్నారని తెలియగానే నేను సంబరపడుతూ ఉంటే ఈ సంబంధం కుదిరేది కాదులేరా అన్నారు అమ్మాయి గారు. అందుకని మొదటి రెండు ప్రశ్నలు నేనే ఆలోచించి మూడో ప్రశ్న ద్వారా నా ఆలోచన మీకు చెప్పేశాను, అంతే. ఇందులో మా అమ్మాయి గారి ప్రమేయం ఏమీ లేదు అన్నాడు.
బండి ఇంటిని సమీపించగానే రామశర్మ ఎదురుగా వచ్చి అందరినీ సాదరంగా ఆహ్వానించి లోపలికి తీసుకుని వెళ్ళాడు. తండ్రి పిలిచిన మీదట శారద వచ్చి వినయంగా శాస్త్రి దంపతులిద్దరికీ నమస్కరించి వెళ్ళింది. భోజనాలై విశ్రాంతిగా కూర్చున్న సమయంలో రామశర్మ, బావా, అమ్మాయిని పిలవమంటావా అని అడిగాడు. దేనికి? అర్థం కానట్లు ప్రశ్నించాడు గౌరీనాథశాస్త్రి. అమ్మాయి విద్యా కౌశలాన్ని పరీక్షిస్తానన్నావు కదా అన్నాడు రామశాస్త్రి. దానికి గౌరీనాథశాస్త్రి నవ్వుతూ, నీ కూతురు తరపున ఆమె శిష్యుడు మూడే మూడు ప్రశ్నలతో నన్ను ఓడించాడయ్యా. అంతేకాదు, నాకు బాగా ఆలోచించడం కూడా నేర్పాడు. బాగా ఆలోచించి చెబుతున్నాను, నీ కూతురు నాకు పరిపూర్ణంగా నచ్చింది. ఇక నువ్వు లగ్నం పెట్టించడమే తరువాయి అన్నాడు. శాస్త్రి మాటలకి రామశర్మతో పాటు అందరి ముఖాలు ఆశ్చర్యానందాలతో కళకళ్లాడాయి. మరొక కథ. కథ పేరు తెల్ల ఏనుగు. ఇది బర్మా జానపద కథ. పూర్వము బర్మా దేశంలోని ఒక చిన్న రాజ్యాన్ని హోలాంగ్ అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. దాని రాజధాని నగరంలో క్వాంగ్యూ అనేవాడు ఎంత మాసిన బట్టలనైనా సరే శుభ్రంగా ఉతికి చలవ చేయటంలో చాలా ప్రసిద్ధికెక్కాడు. ఒకనాటి ఉదయం వేళ క్వాంగ్యూ దగ్గరకు మట్టి పాత్రలు చేయటంలో మంచి నేర్పరి అయిన కుమ్మరివాడొకడొచ్చి, రాజుగారు నా కోసం కబురంపారు. రాణిగారికి ఒంట్లో బాగోలేదుట. ఆమె సేవించే మందులు తయారు చేయటానికి ప్రత్యేకమైన మట్టితో ఒక పాత్ర చేయాలి అన్నాడు. అదృష్టవంతుడివి, రాజదర్శనం అంటే మాటలా అన్నాడు క్వాంగ్యూ. అది నిజమే, కానీ ఆయన్ని దర్శించేందుకు కాస్త శుభ్రంగా ఉన్న దుస్తులతో వెళ్ళాలి కదా. ఇదిగో ఈ సంచిలో మాసిన బట్టలు తెచ్చాను, వాటిని రేపు ఉదయానికల్లా బాగా ఉతికివ్వాలి అన్నాడు. ఆ మధ్యాహ్నము క్వాంగ్యూ వాటిని శుభ్రపరిచేందుకు వేడి నీళ్లలో ఉడకబెట్టేసరికి నీలం రంగులో ఉన్న ఆ బట్టల రంగు వెలిసిపోయి తెల్లగా అయిపోయినాయి. మర్నాడు కుమ్మరి వచ్చి జరిగింది చూసి క్వాంగ్యూతో పోట్లాటకు దిగి తనకు జరిగిన నష్టాన్ని గురించి రాజుకు ఫిర్యాదు చేస్తానంటూ అతనికి డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. కుమ్మరి రాజప్రసాదంలోకి వెళ్ళేసరికి రాజు, ఆహా, ఏం తెలుపు, బట్టల్ని మల్లెపువ్వంత తెలుపుగా ఉతికిన వాడెవడు అని కుమ్మరిని ప్రశ్నించాడు. వాడు రాజుతో, ప్రభు, మన నగరంలోనే క్వాంగ్యూ అనే బట్టలు ఉతికేవాడున్నాడు. వాడు దేన్నైనా సరే, ఆఖరికి ఎలుక తోలునైనా సరే తెలుపు చేయగలడు. తమరు తెల్ల ఏనుగు కోసం ప్రయత్నిస్తున్నారు కదా, గజశాలలో ఉన్న ఏ ఏనుగునైనా వాడికి అప్పగించండి, వాడు దాన్ని తెల్ల ఏనుగును చేయగలడు అన్నాడు. రాజు వెంటనే క్వాంగ్యూ కోసము భటుల్ని పంపాడు.
వాడు వచ్చి రాజు చెప్పింది విని ఇది కుమ్మరి తనకు హాని చేసేందుకు వేసిన పథకం అని గ్రహించి రాజుతో, ప్రభు, ఒక్క ఏనుగునేమిటి, తమరు ఆజ్ఞాపిస్తే గజశాలలో ఉన్న ఏనుగులన్నింటినీ తళతళలాడే తెల్ల ఏనుగుల్ని చేయగలను. అయితే అందుకు ముందుగా ఏనుగుని బట్టల్ని ఉడకబెట్టినట్టుగా వేడి నీళ్ళల్లో ఉడకబెట్టాలి. అందుకు అవసరమైన తొట్టెను ఇంతకుముందు తమ దర్శనానికి వచ్చిన కుమ్మరి చేత వేగిరంగా తయారు చేయించండి అన్నాడు. మరుక్షణము రాజు కుమ్మరిని రప్పించి, ఒరేయ్, రేపు సూర్యోదయానికల్లా ఏనుగు నిలబడటానికి వీలైనంత పెద్ద తొట్టెను చేసి తీసుకురా. అలా తేలేకపోయావో నేను రాజ్యం నుంచి బహిష్కరిస్తాను అన్నాడు. ఇది క్వాంగ్యూ పన్నిన పన్నాగమని తెలుసుకొని చేసేది లేక కుమ్మరి ఇంటికి పోయి ఆ రాత్రంతా ఇంటిల్లిపాదిని మట్టి మోయటానికి, అడుసు తొక్కటానికి సాయంగా తీసుకుని తెల్లవారుతూ ఉండగా తొట్టెతో రాజుగారి వద్దకు వచ్చాడు. క్వాంగ్యూ తొట్టెలో నీళ్లు పోయించి దాని చుట్టూ మంటలు పెట్టాడు. నీరు వేడెక్కుతూ ఉండగా మావటివాడు గజశాల నుంచి ఏనుగునొకదాన్ని తోలుకొని వచ్చి తొట్టెలోకి దింపాడు. దానితో తొట్టె ముక్కలు చెక్కలుగా పగిలిపోయింది. ఇది చూసి రాజు కుమ్మరికేసి కళ్ళెర్ర చేసి, ఒరే, నువ్వు చేపట్టిన వృత్తికే అవమానం. రేపు సూర్యోదయానికి 2 గడియల ముందుగా గట్టిగా ఉండే మరొక తొట్టెను చేసి తీసుకురాకపోయావో నీ తల కొట్టేయించేస్తాను అన్నాడు. అలాగే ప్రభు అంటూ కుమ్మరి బయలుదేరి ఆ రాత్రికి రాత్రే రాజ్య సరిహద్దులు దాటి పారిపోయాడు. ఇది విని రాజు కోపం పట్టలేక వరనించి కత్తి దూసి క్వాంగ్యూను, నువ్వు ద్రోహం తలపెట్టలేదు కదా అని గద్దించాడు. క్వాంగ్యూ రాజుకు వంగి వంగి దండాలు పెట్టి, ప్రభు, ఏనుగును నా ఇంటికి పంపండి. రేపు ఈ పాటికి ఏనుగు నాదా లేక ఐరావతమా అని తమరు భ్రమపడగలరు అన్నాడు. ఆ రాత్రి క్వాంగ్యూ తన ఇంటి వద్ద మావటివాడు వదిలిపోయిన నల్ల ఏనుగుకు ఒక నిచ్చెనానించి దానిమీద నిలబడి సున్నంతో గోడకు వెళ్ళవేసినట్లు దానికి ఆరగా ఆరగా 5 సార్లు సున్నం నీళ్లతో వెళ్ళవేశాడు. తెల్లవారి రాజు ఆ ఏనుగును చూసి పరమానంద భరితుడై, ఆహా, తెల్ల ఏనుగు కావాలన్న కోరిక ఈనాటికి తీరింది అని క్వాంగ్యూని మెచ్చుకొని వాడికి 1,00,000 బంగారు కాసులు, ఒక పంచకళ్యాణి గుర్రాన్ని బహుకరించాడు. క్వాంగ్యూ వాటితో ఇంటికి తిరిగి వస్తూనే మూటా ముల్లే సర్దుకుని గుర్రం మీద బయలుదేరి సూర్యుడు అస్తమించే వేళకు రాజ్య సరిహద్దులు దాటి ఒక చిన్న నదీ ప్రాంతాన్ని చేరాడు. అక్కడ చిరిగిపోయిన బట్టలతో ఒకడు నదిలో గాలం వేస్తూ చేపలు పడుతూ కనిపించాడు. క్వాంగ్యూ వాడి కేసు చూసి గుర్తించి, ఓహో, నన్ను సాధించబోయి కుమ్మరివి జాలరివయ్యావన్నమాట అన్నాడు. కుమ్మరి క్వాంగ్యూను చూసి తెల్లబోతూ, ఇక్కడికి ఎందుకొచ్చినట్లు, ఈ గుర్రమేమిటి అని అడిగాడు. అప్పుడు క్వాంగ్యూ వాడికి జరిగిందంతా చెప్పి, పద, నది దాటి మరొక రాజ్యం చేరి ఎవరి వృత్తులు వాళ్ళం చేసుకుంటూ మిత్రులా బతుకుదాము అన్నాడు.
మరొక కథ. కథ పేరు నియమభంగం. ఇది బేతాళ కథ. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపైనుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నీ సాహసము, ఓర్పు, పట్టుదల చూస్తుంటే చేపట్టిన కార్యం సాధించేందుకు అవసరమైతే జీవితకాలాన్నంతా ఈ భయంకరమైన శ్మశానంలో గడిపేందుకు సిద్ధపడినట్లు కనబడుతున్నది. అయితే ఒక ముఖ్యమైన సంగతి, కొందరికి కొన్ని విషయాల్లో తిరుగులేని దృఢదీక్ష, కఠోరమైన నియమాలు ఉండటం కద్దు. కానీ అలాంటి వాళ్ళు కూడా ఒక్కొక్కసారి తెలియకనో లేక ప్రమాదవశాత్తో నియమభంగానికి గురి అవుతారు. అది గుర్తించలేని ఇతరులు దాన్ని దానగుణంగానో త్యాగబుద్ధిగానో కీర్తిస్తారు. ఇందుకు తార్కాణంగా ఒక శ్రీమంతుడు, ఆయన మిత్రుడైన రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. స్వర్ణదీప్తికా రాజ్యంలో శ్రీచంద్రుడనే కోట్లకు పడగలెత్తిన శ్రీమంతుడు ఉండేవాడు. ఆయన చాలా ఉదార స్వభావుడు. రాజు జయద్రథుడికి శ్రీచంద్రుడు మంచి మిత్రుడు. బొక్కసంలో ధనం చాలినంత లేనప్పుడు రాజు ఆయన వద్ద నుంచి ధనం అప్పు తీసుకుని పన్నులు వసూలైన తర్వాత వడ్డీతో సహా అప్పు తీర్చేవాడు. ఆ వడ్డీ డబ్బును శ్రీచంద్రుడు పేదసాదలకు దానధర్మాలు చేసేవాడు. శ్రీచంద్రుడు చిత్రకళలో అందివేసిన చెయ్యి. ఆయనకు ఇతర కళల పట్ల కూడా ఎంతో అభిమానం ఉండేది. ప్రాచీన కాలానికి చెందిన అందమైన శిల్పాలని, చిత్రపటాలని, ఇంకా ఆభరణాలు, ఖడ్గాలు మొదలైన వాటిని ఎంత డబ్బుకైనా కొనుగోలు చేసేవాడు. రాజు జయద్రథుడికి ఒకే ఒక విషయంలో మాత్రము శ్రీచంద్రుడి వైఖరి నచ్చేది కాదు. అదేమంటే, రాజు శ్రీచంద్రుడు సేకరించిన పురాతన వస్తువులలో దేనిమీదైనా ముచ్చటపడినా దాన్ని ఇవ్వటానికి శ్రీచంద్రుడు ఇష్టపడేవాడు కాదు. ఒకనాడు శ్రీచంద్రుడి దగ్గరికి శివదత్తుడు అనే యువకుడు వచ్చాడు. చిరిగిన బట్టలు, మాసిన గడ్డంతో ఉన్న అతడి ముఖంలో రాజసం ఉట్టిపడుతుండడం గమనించిన శ్రీచంద్రుడు అతన్ని కూర్చోవటానికి ఆసనం చూపించాడు. అందుకు శివదత్తుడు, అయ్యా, నా వేషం చూసి చాలామంది నాతో మాట్లాడటానికే చీదరించుకుంటున్నారు. మీరు మాత్రము మర్యాద చేస్తున్నారు. నా పేరు శివదత్తుడు. మాది ఒకప్పుడు జమీందారీ కుటుంబం. పురాతన వస్తువుల సేకరణ మీ అభిరుచి అని విన్నాను. నా దగ్గర ఈ చిత్రపటం ఉన్నది. దీన్ని పరిశీలించి ధర కట్టండి అని ఒక తైలవర్ణ చిత్రం అందించాడు. చిత్రం వైపు దృష్టి సారించిన శ్రీచంద్రుడు క్షణకాలం నిశ్చేష్టుడయ్యాడు.
ఆ తైలవర్ణ చిత్రంలో ఒక తల్లి బిడ్డను ఎత్తుకొని ముద్దాడుతున్నది. ఆ బాలుడు బోసి నవ్వులు కురిపిస్తున్నాడు. ఆ దృశ్యాన్ని చిత్రకారుడు చిత్రించిన తీరు అత్యద్భుతంగా ఉంది. ఆయన శివదత్తుణ్ణి, నా అంచనా తప్పకపోతే ఇది ఊహా చిత్రం కాదు, సజీవ మూర్తుల చిత్రం, అవునా అని అడిగాడు. మీ ఊహ సరైనదే. ఈ చిత్రంలోని మాతృమూర్తి నా తల్లి, ఆ పసిబిడ్డణ్ణి నేనే. ఆ రోజుల్లో ఈ చిత్రాన్ని గీసిన చిత్రకారుడి ప్రతిభను మెచ్చి మా తండ్రి అతనికి 100 ఎకరాలు మాన్యంగా ఇచ్చాడు. అటువంటిది ఓడలు బళ్ళయి నేను ఈ చిత్రాన్ని అమ్మవలసి వచ్చింది అంటూ శివదత్తుడు విచారపడ్డాడు. విచారపడకు, ఈ చిత్రాన్ని నేను ప్రాణప్రదంగా చూసుకుంటాను. ఇక దీని ఖరీదు కట్టమంటావా? అది అసాధ్యం. నిన్ను నా ధనాగారానికి తీసుకుని పోతాను. నీకెంత ధనం కావాలో అంత తీసుకో అని శ్రీచంద్రుడు శివదత్తుణ్ణి తన ధనాగారానికి తీసుకుని పోయాడు. శివదత్తుడు శ్రీచంద్రుడి ధనాగారం నుంచి 100 వరహాలు తీసుకుని, నాకీ సొమ్ము చాలు, దీన్ని పెట్టుబడిగా పెట్టి ఏదైనా వ్యాపారం చేస్తాను, ఆ పైన దేవుడున్నాడు అన్నాడు. శ్రీచంద్రుడు ఆశ్చర్యపోయి, అంత అద్భుతమైన చిత్రానికి ఇంత కొద్ది సొమ్ముతో సంతృప్తి పడతావేంటి? కనీసం 1,00,000 వరహాలైనా తీసుకో అన్నాడు. ఇందుకు శివదత్తుడు ఒప్పుకోక అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శ్రీచంద్రుడు తాను కొన్న వర్ణచిత్రాన్ని రాజు జయద్రథుడికి చూపించాడు. ఆ చిత్రము రాజుని ముగ్ధుణ్ణి చేసింది. ఆయన శ్రీచంద్రుడితో, దీన్ని కొంతకాలం నా అంతఃపురంలో ఉంచుకుని తిరిగి నీకిచ్చేస్తాను, కాదనకు అన్నాడు. దానికి శ్రీచంద్రుడు, మహారాజా, మీరెరగందేమున్నది? నేను సేకరించిన పురాతన వస్తువులలో ఏ ఒక్కటి కూడా నా మందిరం దాటిపోకూడదన్నది నా నియమం, క్షమించండి అన్నాడు. కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఒకనాడు శ్రీచంద్రుడు రాజు జయద్రథుడితో మాట్లాడుతూ ఉండగా శివదత్తుడు అక్కడికి వచ్చాడు. శ్రీచంద్రుడు అతన్ని ఆప్యాయంగా పలకరించి రాజుకు పరిచయం చేసి, ఎలా ఉన్నావు అని అడిగాడు. అయ్యా, మీ దగ్గర పుచ్చుకున్న 100 వరహాలు పెట్టుబడిగా పెట్టి చేసిన వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లింది. లక్షలు గడించాను. ఇప్పుడు మీ సహాయం కోరి వచ్చాను అన్నాడు శివదత్తుడు. ఏమిటా సహాయము అని అడిగాడు శ్రీచంద్రుడు. అందుకు శివదత్తుడు వినయంగా, మా తల్లిగారి చిత్రపటము మీకు అమ్మినప్పటి నుంచి నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. దయచేసి ఆ చిత్రపటాన్ని నాకు ఇచ్చేయండి. అందుకు ప్రతిఫలంగా మీరెంత సొమ్ము కావాలంటే అంత ఇవ్వగలను అన్నాడు. ఇది విని శ్రీచంద్రుడు ఇరుకున పడ్డాడు. తను ఒకసారి కొన్నదాన్ని తిరిగి ఇవ్వడం అనేది తన నియమానికి విరుద్ధం. ఆ విషయం రాజుకే సూటిగా చెప్పేశాడు. ఇప్పుడు వర్ణచిత్రాన్ని శివదత్తుడికి ఇచ్చివేస్తే రాజుకి తప్పకుండా కోపం వస్తుంది. శ్రీచంద్రుడు ఇలా ఆలోచిస్తూ ఉండగా రాజు తానడిగితే కాదన్న శ్రీచంద్రుడు ఇప్పుడు ఆ వర్ణచిత్రం విషయంలో ఏం చేస్తాడా అని ఆసక్తిగా చూడసాగాడు.
అది గమనించిన శ్రీచంద్రుడు శివదత్తుడితో, నేను ఒకసారి కొన్న వస్తువుని ఎట్టి పరిస్థితుల్లోనూ తిరిగి ఇవ్వను, అది నా నియమం అన్నాడు. ఆ జవాబుకి శివదత్తుడు నిరాశ చెంది, అయ్యా, ప్రతి నియమానికి మినహాయింపుంటుంది. మీ నియమాన్ని ఈ ఒక్కసారికి భంగం చేయండి. నా మాతృమూర్తి సందర్శనా భాగ్యము నాకు కలిగించండి అని ప్రాధేయపడ్డాడు. ఈ మాటలు శ్రీచంద్రుడి మనసును నొప్పించినాయి. అతడు కొద్దిసేపు ఆలోచించి, సరే శివదత్త, నీకు తల్లి మీద ఉన్న ప్రేమను గమనించి ఒక్క అవకాశం మాత్రం ఇస్తున్నాను. నీ దగ్గర కొన్న చిత్రం లాంటిదే నేనొకటి తయారు చేస్తాను. ఆ రెండింటిలో అసలేదో దాని అనుకరణ ఏదో నువ్వు గుర్తుపట్టగలిగితే నీకు ఆ చిత్రపటం ఇస్తాను. పరీక్షకి మహారాజుగారే న్యాయ నిర్ణేతలుగా ఉంటారు అన్నాడు. ఇందుకు శివదత్తుడు సమ్మతించాడు. శ్రీచంద్రుడు అతని పక్షం రోజుల తర్వాత రమ్మన్నాడు. ఈ పక్షం రోజుల్లో శ్రీచంద్రుడు ఎంతో శ్రమించి శివదత్తుడు ఇచ్చిన చిత్రాన్ని పోలిన చిత్రం తయారు చేశాడు. గడువు రోజున తిరిగి వచ్చిన శివదత్తుడికి రాజు జయద్రథుడి సమక్షంలో శ్రీచంద్రుడు రెండు వర్ణ చిత్రాలని చూపించాడు. కొద్ది క్షణాల పాటు రెండు చిత్రాలని పరిశీలించిన శివదత్తుడు వాటిల్లో అసలు చిత్రమేదో చూపించాడు. శ్రీచంద్రుడు దానికేసి చూసి, శివదత్త, నువ్వు గెలిచావు, నీ చిత్రపటాన్ని తీసుకుని పో అన్నాడు. రాజు చిత్రపటాల కేసు కొంచెంసేపు పరీక్షగా చూసి శివదత్తుడితో, రెండు చిత్రాలు ఏమాత్రం తేడా లేకుండా ఒకేలా ఉన్నాయి, అసలు చిత్రాన్ని నీవెలా గుర్తించగలిగావు అని ప్రశ్నించాడు. ఆ ప్రశ్నకు శివదత్తుడు, మహారాజా, శ్రీచంద్రుడు గొప్ప చిత్రకారుడు. ఆయనంత సూక్ష్మ పరిశీలకుడంటే మా అమ్మగారి ఎడమ చెవి కింద ఉన్న అతి చిన్న పుట్టుమచ్చను సైతం గమనించి రూపుదిద్దాడు. అయితే అసలు చిత్రంలో మా అమ్మగారి ముక్కు పుడకరాయి నీలపు రంగులో ఉంటుంది. కానీ శ్రీచంద్రుడు రూపుదిద్దిన చిత్రంలో ఎరుపు రంగు ఉన్నది. ఆ చిన్న తేడా వలన నేను అసలు చిత్రాన్ని గుర్తుపట్టగలిగాను. శ్రీచంద్రుడు వంటి గొప్ప చిత్రకారుడు ఇలాంటి పొరపాటు ఎలా చేశాడో అర్థం కావటం లేదు అని శ్రీచంద్రుడికి కృతజ్ఞతలు చెప్పి చిత్రపటం తీసుకుని వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రాజు జయద్రథుడు శ్రీచంద్రుడితో, శ్రీచంద్ర, నీవు రూపుదిద్దిన చిత్రపటంలో పొరపాటు ఎలా జరిగిందో శివదత్తుడు గ్రహించలేకపోయినా నేను గ్రహించాను. నీలో దానగుణం ఉన్నదే కాని త్యాగగుణం లేదని బాధపడేవాడిని. ఇప్పుడు ఆ అసంతృప్తి తొలగిపోయింది అంటూ తన మెడలోని విలువైన హారాన్ని తీసి శ్రీచంద్రుడి మెడలో వేశాడు. బేతాళుడు ఈ కథను చెప్పి, రాజా, జరిగిందాన్ని బట్టి చూస్తుంటే శ్రీచంద్రుడికి తాను కొన్న వర్ణచిత్రాన్ని తిరిగి ఇవ్వటము ఏమాత్రమూ ఇష్టం లేదని తెలుస్తూనే ఉన్నది. ఒకసారి కొన్నదాన్ని ఏ పరిస్థితుల్లోనూ తిరిగి ఇవ్వకూడదనేది శ్రీచంద్రుడి కఠోరమైన నియమం కదా. ఆ నియమం భంగపడరాదనే పట్టుదల కారణంగానే శివదత్తుడు ఎంతో ప్రాధేయపడిన మీదట శ్రీచంద్రుడు జాలి తలచినట్టు నటించి అతడికి ఒక పరీక్ష పెట్టాడు.
తను గొప్ప చిత్రకారుడు గనక ఈ పరీక్షలో శివదత్తుడు ఓడిపోతాడని, తనకు నియమభంగం కలగదని అతడి నమ్మకం. అయితే మూల చిత్రాన్ని అనుకరిస్తూ అతడు మరొక చిత్రాన్ని గీస్తున్నప్పుడు ముక్కుపుడక రాయి రంగు విషయంలో జరిగిన పొరపాటు కారణంగా శివదత్తుడు అసలు చిత్రాన్ని గుర్తించగలిగాడు. జరిగింది ఇది కాగా రాజు జయద్రథుడు శ్రీచంద్రుణ్ణి త్యాగగుణం కలవాడివంటూ మెచ్చుకొని ముక్కుపుడక రాయి రంగు విషయంలో పొరపాటు ఎలా జరిగిందో తాను గ్రహించాననటము అర్ధరహితమే కాక హాస్యాస్పదంగా కూడా లేదా? ఈ సందేహాలకి సమాధానం తెలిసి కూడా చెప్పలేకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, శ్రీచంద్రుడు శివదత్తుడి తల్లి చిత్రానికి ప్రతి చిత్రం తయారు చేసేటప్పుడు కావాలని ముక్కుపుడక రాయి రంగు విషయంలో అలా చేశాడా, లేక పొరపాటు వలన జరిగిందా అన్న సంగతి తేల్చే ముందు అతడికి రాజుకు మధ్య ఉన్న స్నేహబంధం గుర్తుంచుకోవాలి. రాజు ఆ తైలవర్ణ చిత్రాన్ని కొద్ది రోజుల పాటు తన అంతఃపురంలో ఉంచుకునేందుకు అడిగితే నియమభంగం అవుతుందంటూ శ్రీచంద్రుడు ఇవ్వ నిరాకరించాడు. అటువంటప్పుడు శివదత్తుడు ప్రాధేయపడగానే చిత్రాన్ని అతనికి ఇవ్వటం అంటే రాజుకు తన మీద తప్పకుండా కోపం వస్తుంది. అట్లని తల్లిపై గల ప్రేమ మమకారాల కొద్దీ పుత్రుడు అడుగుతూ ఉంటే ఇవ్వననటము అమానుషమైతుంది. ఇది గుర్తించడం వలనే శ్రీచంద్రుడు కోరి తను గీసిన ప్రతి చిత్రంలో రాయి రంగు మార్చాడు. ఆ విధంగా శివదత్తుడు అసలైన తన తల్లి చిత్రాన్ని పోల్చుకోగలిగినాడు. అసలు చిత్రంలోని అతి చిన్న పుట్టుమచ్చను కూడా తన చిత్రంలో చిత్రించిన శ్రీచంద్రుడు ముక్కు పుడక రాయి రంగు విషయంలో అంత పెద్ద పొరపాటు చేస్తాడనుకోవటము వాస్తవ విరుద్ధమైతుంది. ఇదంతా గ్రహించడం వలనే రాజు అతన్ని త్యాగగుణం కలవాడివంటూ మెచ్చుకున్నాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. మరొక చిన్న కథ. కథ పేరు సాహసి. ఈ కథను రచించిన వారు జొన్నలగడ్డ రత్నగారు. చింతపల్లి అనే ఊళ్ళో ఓబలేసు అనేవాడు ఒక రాత్రంతా భయంకరమైన నట్టడివిలో క్రూర జంతువుల మధ్య కాలం గడిపి తెల్లవారగానే తాపీగా ఇల్లు చేరుకున్నాడు. ఈ సాహసకృత్యము ఊరి జమీందారునకు తెలిసి అటువంటి సాహసికి తగిన బహుమానమిద్దామని నౌకర్ని ఓబలేసింటికి పంపించాడు. ఆ సమయంలో ఓబలేసు ఇంట్లో లేడు. నౌకరు వాడి భార్య కాసులమ్మకి సంగతి చెప్పాడు. అది విని కాసులమ్మ రుసరుసలాడుతూ, ఈ సంగతి జమీందారు గారి వరకు వెళ్ళిందన్నమాట. సంపాదించిన కూలీ డబ్బులు ఎక్కడో జోదమాడి పోగొట్టుకుని ఇంటికొచ్చి నాకెదురుపడే ధైర్యం లేక రాత్రంతా నట్టడివిలో కాలం గడిపాడు. ఈరోజు కూలీ డబ్బులతో పాటు నిన్న పోగొట్టిన కూలీ డబ్బులు కూడా కలిపి తెచ్చినప్పుడే గడప తొక్కమని ఇంటి నుంచి తరిమేశాను. ఆ ఇచ్చే బహుమానమేదో నాకే ఇవ్వమని జమీందారుకు చెప్పు అన్నది. నౌకరు తిరిగి వచ్చి జమీందారికి కాసులమన్న మాటలు చెప్పాడు.
ఆయన చిన్నగా నవ్వుకొని, అవును, నిజానికి ఓబులేసుని అంత సాహసవంతుని చేసిన వాడి పెళ్ళానికే బహుమతి చెందుతుంది అన్నాడు. కథ అయిపోయింది ఫ్రెండ్స్. నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.